నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. తమ సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనకాపల్లి తహసీల్దార్ కార్యాలయం ముందు వెలుగు వీఓఏలు ధర్నా చేశారు. వెలుగు వీఓఏలకు బకాయి జీతాలు ఇవ్వాలని, ఆన్లైన్ పనులకు 5G mobiles అందించాలని, 3 సంవత్సరాల కాలపరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, వీఓఏలకు సంబంధం లేని పనుల నుండి మినహాయించాలని, మహిళా మార్ట్లలో టార్గెట్ రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ మంగళవారం స్థానిక సిపిఎం కార్యాలయం నుండి వీఓఏలు ర్యాలీగా తహసీల్దార్ కార్యాలయానికి పెద్ద సంఖ్యలో చేరారు. తమ సమస్యల వినతి పత్రం ప్రాజెక్ట్ డైరెక్టర్ మాత్రమేనని అందుకోవాలని, అంతవరకు కదిలేది లేదని డిమాండ్ చేస్తూ తహసీల్దార్ కార్యాలయంలోనే బైఠాయించారు. ఈ ధర్నాలో కోశాధికారి సిహెచ్ఎల్ఎన్ రాజేష్, కార్యదర్శి ఎస్ వెంకటలక్ష్మి, అధిక సంఖ్యలో వీఓఏలు పాల్గొన్నారు.
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పీడీ కార్యాలయాల వద్ద వివోఏలు పెద్ద ఎత్తున ఆందోళన చేస్తా ఉన్నారు. మా ప్రధానమైన డిమాండ్లు వివోఏల యొక్క 3 సంవత్సరాల కాల పరిమితి సర్క్యులర్ రద్దు చేయాలని, ఆన్లైన్ వర్క్లు ఈ రోజు ఉన్న పరిస్థితుల్లో విపరీతంగా యాప్లు పెంచి ఎన్ఆర్ఎల్ఎం ద్వారా అనేక రకమైన యాప్లు పెట్టి ఆన్లైన్ లో సభ్యుల యొక్క డేటాని నమోదు చేయమని చెప్తుంది. దానికి సంబంధించి వివోఏల యొక్క మొబైల్స్ సపోర్ట్ చేయడం లేదు. వర్క్లు ఇన్ టైం చేయకపోతే వివోఏల మీద యాక్షన్ తీసుకునే పరిస్థితి వేళ అధికారులు చేస్తా ఉన్నారు. దానికి సంబంధించి ప్రభుత్వానికి అధికారులకి ఎన్నోసార్లు విన్నవించుకున్నాము మొబైల్ ప్రొవైడ్ చేయమని. ఇప్పటి వరకు అది పట్టించుకోలేదు. కానీ అధిక పని భారాన్ని పెంచి వివోఏలు ఒత్తిళ్లకు గురి చేస్తా ఉన్నారు. వెంటనే ఆన్లైన్ వర్క్లకు సంబంధించి 5G network తో కూడిన మొబైల్స్ ప్రొవైడ్ చేయాలని డిమాండ్ చేస్తా ఉన్నాం. ఈవేళ ఐబీ డిపార్ట్మెంట్ పరంగా ఎన్ని వర్కులు ఇచ్చినా వివోఏలు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. కానీ డిపార్ట్మెంట్ కి సంబంధం లేని ఎన్నో రకాల పనులు ఈవేళ వివోఏలతో చేయిస్తా ఉన్నారు. మహిళలకి లోన్లు ఇచ్చిన పేరుతోటి వాళ్ళతో బలవంతంగా ఆవుల్ని గేదెల్ని కొనిపించాలని ఆదివారం నాడు కూడా వివో మహిళలను కూడా సంతలకు తీసుకెళ్లి ఇబ్బంది పెట్టే పరిస్థితులు ఈవేళ మా డిపార్ట్మెంట్ లో నెలకొన్నాయి. ముఖ్యంగా అనకాపల్లి జిల్లాలో ఈ పరిస్థితి దారుణంగా ఉంది. దాన్ని వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
మన అనకాపల్లి జిల్లాలో 5 మహిళా మార్ట్లు ఓపెన్ చేశారు. మహిళా మార్ట్లో ఈవేళ సామాన్లు ధరలు ఆకాశానికి అంటుతున్నాయి. అసలే వ్యక్తిగా నార్మల్ గానే మార్కెట్లో ధరలు అత్యధిక ధరలు ఉండగా మహిళా మార్ట్లో 10 రూపాయలకు తగ్గించిస్తాము, నాణ్యమైన సామాన్లు ఇస్తామని చెప్పి మభ్యపెట్టి ఆ రోజు మహిళా మార్ట్లు ఏర్పాటు చేసి ఈ రోజు అదే మహిళా మార్ట్లు అత్యధిక ధరలకి సామాన్లు అంటించి సెకండ్ క్వాలిటీ సామాన్లు అమ్మే విధంగా చేసి సభ్యుల్ని మాయ చేస్తున్నారు. ఆ మహిళా మార్ట్లను వెంటనే రద్దు చేయాలని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. అలాగే బకాయి వేతనాలు ఉన్నాయి, నేటికి కూడా బకాయి వేతనాల గురించి మాట్లాడడం లేదు. వెంటనే బకాయి వేతనాలు రిలీజ్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం కామ్రేడ్స్. ఈ ధర్నా నిమిత్తం మా అనకాపల్లి జిల్లాలో ఎదుర్కొంటున్న ప్రతి సమస్యని పీడీ గారు ఇక్కడికి వచ్చి సమస్యల పరిష్కారానికి ఆవిడ సమాధానం చెప్పకపోతే ఇక్కడి నుంచి కదిలే పద్ధతి లేదు. అలాగే కొన్ని మండలాల్లో ఏపీఎంలు దురుసుగా మాట్లాడి వివోఏలు కించపరిచి చాలా దారుణంగా వ్యవహరిస్తున్నారు. ఆ ఏపీఎంలు కూడా ఇక్కడ పిలిపించి మాకు సమాధానం చెప్పాలని చెప్పి కోరుకుంటున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా ఈ కాల పరిమితి సర్క్యులర్ కై, గ్రూప్ ఇన్సూరెన్స్ కై చేస్తున్న ధర్నాని అధికారులు గుర్తించి వెంటనే సమస్య పరిష్కారం చేయకపోతే ఇంకా ఈ ధర్నాలు పెద్ద ఎత్తున ఉధృతం చేస్తామని తెలియపరచుకుంటూ సిహెచ్ రూపాదేవి, వివై స్టేట్.
నా పేరు వివి శ్రీనివాసరావు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా వెలుగు డిపార్ట్మెంట్లో పనిచేస్తున్న వివోఏలకి తీవ్రమైన అభద్రతా భావంలో పనిచేయాల్సిన పరిస్థితి అనేది దాపురించింది. రాష్ట్రంలో ఏ పథకం వచ్చినా, ఏ పని వచ్చినా సరే ముందు అధికారులు కనిపించేది వివోఏలే. ఆ వివోఏల తోటి ఈరోజు వెట్టి చాకరీ చేయిస్తూ అతి తక్కువ జీతాలతో పని చేయించుకుంటూ ఆ జీతాలను కూడా సమయానికి వేయకుండా ఈరోజు అధికారులు, ప్రభుత్వం తీవ్రంగా నిర్లక్ష్యంగా వ్యవహారం చేస్తుంది. దీన్ని ఎట్టి పరిస్థితుల్లో సహించేది లేదని చెప్పేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగానే పెద్ద ఎత్తున ఆందోళన పూనుకోవడం జరిగింది. ఎప్పటికైనా సరే రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత జీతాల కోసం ధర్నాలు చేయాల్సిన పరిస్థితి అనేది ఈరోజు దాపురించింది. వివోఏలందరూ కూడా ధర్నా చేస్తేనే జీతాలు వేస్తున్నారు. అటువంటి పరిస్థితి నుంచి వెంటనే విముక్తి కల్పించాలి. ప్రభుత్వం వెంటనే ప్రతి నెల 5వ తారీఖుకి జీతాలు వేయాలి. అలాగే గత 15 నెలల నుంచి 20 నెలల నుంచి లాంగ్ పెండింగ్ జీతాలు ఉన్నాయి. ఆ జీతాలు కూడా ఇప్పటి వరకు కూడా ఇచ్చే పరిస్థితి లేదు. ఆ జీతాలను కూడా వెంటనే విడుదల చేయాలని చెప్పేసి కోరుతున్నాం. అంతేకాకుండా ఈరోజు సంబంధం లేని వర్కుల్ని, ఈరోజు ఆవుల్ని, గేదెల్ని గతంలో కరోనా వచ్చినప్పుడైతే మొత్తం ఈరోజు పళ్ళుని, అలాగే కోళ్ళని వీటన్నిటిని కూడా అమ్మించారు. ఇప్పుడేమో గేదెల్ని ఈరోజు ఆదివారం కాదు, సోమవారం కాదు, మంగళవారం కాదు, సంతలకి లబ్ధిదారులు తీసుకుని వెళ్ళి కొనిపించాలి, అలాగే ఇన్సూరెన్స్ చేయించాలని చెప్పేసి బలవంతంగా వర్కులు చేయిస్తున్నారు. ఈ రోజు ఆన్లైన్ వర్కులు విపరీతంగా పెరిగిపోయాయి. వీటన్నిటి నేపథ్యంలోనే కడుపు మండి ఈ రోజు వివోఏలందరూ కూడా రాష్ట్ర వ్యాప్తంగానే కదిలారు. అనకాపల్లి జిల్లాలో అయితే అధికారులు ఇంకా అంతూ పంతూ లేదు, తీవ్రంగా వివోఎల్ని వేపుకు తెంచుతున్నారు, గొడ్డు చాకరీ చేస్తున్నారు. కానీ జీతాలు అడిగేసరికి మాత్రం జీతాల మీద కూడా మా సంతకాలు లేనిదే ఇవ్వద్దని చెప్పేసి బ్యాంకులకి రికమెండేషన్ చేసే పరిస్థితి అనేది ఉంది. అటువంటి పరిస్థితిని వెంటనే విడనాడాలి, లేకపోతే ఈ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని చెప్పేసి కూడా హెచ్చరిక చేస్తూ, నా పేరు వివి శ్రీనివాసరావు, జిల్లా గౌరవ అధ్యక్షులు, సిఐటి జిల్లా అధ్యక్షులు.